సద్భక్తి చేసేవారు సులువుగా చిక్కులు పెట్టే పాపములో త్వరగా అంత తేలిగ్గా పడిపోరు. ఆలోచన చేయండి, మనం ఎంత భక్తులమో దీన్ని బట్టి కూడా మనం పరీక్షించుకోవచ్చు. సులువుగా పడిపోయే ఆ పాపములో పడిపోయే నైజాన్ని మనం ఒకవేళ ఇక్కడ కలిగి ఉన్నామా? కొంతమంది బ్యాంకుకి బ్యాగ్ నిండా డబ్బు తీసుకొస్తారు. అది కొన్ని లక్షల్లో ఉంటుంది. డిపాజిట్ చేయటాకో లేకపోతే తీసుకెళ్ళటానికో వస్తారు. దాన్ని కనిపెట్టిన కొంతమంది తెలివైన దొంగలు ఒక ఐదో ఆరో యాభై రూపాయల నోట్లో వంద రూపాయల నోట్లో నేల మీద వేస్తారు. ఈయనకి తెలుసు, ఈయన అన్ని కట్టలే తీసుకున్నారు, లూజ్ మనీ తీసుకోలేదని తెలుసు. కానీ అన్ని లక్షల కట్టలు బ్యాగులో పెట్టుకుని లేక పోడియం మీద పెట్టుకుని బల్ల మీద పెట్టుకుని అక్కడ పడి ఉన్న యాభై నోట్లు ఎవడో ప్రక్క నుంచి వస్తే, సార్ అవి మీవేనా, అంత మంచి వాళ్ళు ఉన్నారా ఈ సమాజంలో, కింద డబ్బులు పడితే మీవేనా అని చెప్పి మరీ మీవేనా చూసుకోండి, వంద రూపాయల నోటు కనబడితే ఏం చేస్తారు, కామ్గా ఆ చెప్పుకాలు ముందు దాని మీద వేస్తారన్నమాట. ఇవన్నీ మనం నెట్లో చూసేయే. దాన్ని నెమ్మదిగా పక్కకు జరిపి ఆ తర్వాత కాలు దురద పుట్టినట్టుగా నెమ్మదిగా కింద కాలు చెయ్యి నన్ను ఉంచి తీసి జేబులో పెడతారు. కానీ నాలుగు వంద రూపాయల నోట్లు చూపించి అంకుల్ సార్ అవి మీవేనా అంటే ఈయనకి ఆ యాభై లక్షల కట్ట పక్కన పెట్టి ఆ ఐదు నోట్ల కోసం నడుము తల వంచుతాడు. ఈలోపు ఆ బ్యాగ్ ఎగిరిపోతుంది, ఆ కట్టలు మొత్తం మాయమైపోతాయి. సులువుగా చిక్కులు పెట్టు, అది మనీ, ఆ ధనదాహం ఎందుకు ఆయనకి. అలాగే ఇంకా కొంతమందికి రకరకాలైన టెంప్టేషన్స్. ఆ టెంప్టేషన్స్లోనే కదా దావీదు మహారాజు కూడా దాసోహం అయిపోయాడు. ఆయన దేవుడు చెప్పాడు, నువ్వు అడిగితే నేను నీకు ఇంకొక భార్యనిచ్చేవాడిని కదయ్యా, కావాలంటే నీకు నేను ఇవ్వలేనా, ఎన్ని ఇచ్చిన నేను, ఎందుకు ఆ పాపం చేశావు, దేర్ఫోర్ దాని పర్యవసానం నీవు అనుభవిస్తావు. దావీదుని దేవుడు హెచ్చరించింది. అందుకే అపవాది మనల్ని మన ఇష్టాలతో టెంప్ట్ చేస్తాడు తప్ప మనకి ఇష్టము లేని వాటి ద్వారా ఆయన ఎప్పుడు టెంప్ట్ చేయడు వాడు. అందుకనే మరి బైబిల్ గ్రంథములో ఎవరైతే సులువుగా చిక్కులు పెట్టే పాపమును ఎవరైతే అధిగమిస్తారో వారు సద్భక్తి కలిగిన వారు.